సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రియురాలు పవిత్రను సోషల్ మీడియా వేదికగా వేధించాడనే కారణంతో అభిమాని రేణుకాస్వామిని దారుణంగా కొట్టి చంపిన కేసులో జైల్లో ఉన్న హీరో దర్శన్కు రాచమర్యాదలందుతున్నాయి. సాధారణంగా జైల్లో ఉన్న ఖైదీలకు విధించే శిక్ష ఎలా ఉంటుందో తెలుసా? కానీ అలాంటిది ఏం లేకుండా వీవీఐపీ హోదాలో ఆయనకు సకల సౌకర్యాలు కల్పిస్తున్నారు అధికారులు. ఏదడిగినా క్షణాల్లో సమకూరుస్తున్నారు. అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. జైలు బారెక్ నుంచి బయటకొచ్చిన దర్శన్ జైలు ఓపెన్ ప్లేస్ లో కుర్చీ వేసుకుని ఇతర ఖైదీలతో టీ, సిగరెట్ తాగుతున్న ఫోటో ఇప్పటికే బయటకొచ్చింది. ఈ ఫోటోలో రౌడీ షీటర్ విల్సన్ గార్డెన్ నాగాతో పాటు మరో ఇద్దరు. ఇది రౌడీ షీటర్ వేలు తన భార్యకు పంపడంతో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. తాజాగా దర్శన్ వీడియో కాల్ మాట్లాడిన ఓ వీడియో హల్చల్ చేసింది. వీడియో కాల్లో ఓ వ్యక్తి అవతలి వైపు మరో వ్యక్తితో మాట్లాడారు. అంతేకాకుండా మధ్యలో దర్శన్ చేతికి మొబైల్ ఇచ్చి పక్కకు జరిగినట్లుగా కూడా కనిపిస్తోంది. ఇద్దరు ఒకరినొకరు హాయ్ చెప్పుకుంటూ పలకరించుకున్నారు. అనంతరం తిన్నావా అని అవతలి వ్యక్తి అడగ్గా దర్శన్ నవ్వుతూ అయిందని సమాధానమిచ్చాడు. కాసేపు మాట్లాడుకున్న తర్వాత ఇద్దరు బాయ్ చెప్పుకున్నారు. ఇలా జైల్లో రాచమర్యాదలు అందించడంపై తీవ్ర విమర్శలే వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటనపై కర్ణాటక సర్కార్ ఆగ్రహం వ్యక్తం చేసింది. 7 జైలు అధికారులపై వేటు కూడా వేసింది. నటి పవిత్ర గౌడతో దర్శన్ సహజీవనం చేస్తున్న నేపథ్యంలో దర్శన్ కాపురంలో నిప్పులు పోయొద్దంటూ దర్శన్ అభిమాని రేణుకాస్వామి నటి పవిత్ర గౌడ్కు మెసేజ్ పంపించాడు. పవిత్ర గౌడ్కు అసభ్య సందేశాలు పంపాడంటూ రేణుకాస్వామిని కిడ్నాప్ చేసి అత్యంత పైశాచికంగా హత్య చేశారు. ఈ ఘటనలో దర్శన్, పవిత్ర గౌడ్తో పాటు పలువురిని పోలీసులు అరెస్టు చేశారు. ఈ కేసులో కోర్టు దర్శన్, పవిత్ర గౌడ్ మరో 15 మందికి ఆగస్టు 28 వరకు జ్యుడిషియల్ కస్టడీని పొడిగించింది. కాగా పరప్పన అగ్రహార జైల్లో దర్శన్ కు ప్రత్యేక బ్యారెక్ ను కేటాయించినట్టుగా తెలుస్తోంది. అంతేకాదు, అతడికి అందుతున్న రాజభోగాలు బయటకు రావడం దుమారం రేగింది.